Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినే పానీపూరి రెసిపీ. ఇది ఇంట్లోనే మనం హైజీన్గా చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. అయితే ఈ పూరీలు చాలామందికి పర్ఫెక్ట్గా రాదనమాట చేసుకోవడం. కొంతమందికి ఆ పూరీలు ఫ్లాట్గా వచ్చేస్తాయి, లేదంటే ఆ పూరీలు ఇట్లా పొంగుతూ వచ్చినా కానీ కొంతసేపటికి ఇట్లా మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. సో అట్లా కాకుండా పర్ఫెక్ట్గా పూరీని ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం అయితే ఉప్మా రవ్వ తీసుకోవాలి, సూజీ అంటాం కదా, దాన్ని ఒక కప్పు వరకు తీసేసుకోవాలన్నమాట. ఈ రవ్వలో ఒక త్రీ స్పూన్స్ వరకు మైదాని యాడ్ చేసుకోవాలి. మైదాకు బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ బయట చేసే వాళ్ళు మాత్రం మైదా పిండి యాడ్ చేస్తారనమాట. ఇట్లా వన్ కప్ వరకు ఉప్మా రవ్వ ఉంది కదా, దానికి హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువనే వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ కొంచెం బాగా వేడి చేసుకోవాలి, మరిగిపోవాలన్నమాట. అప్పటి వరకు ఈ రవ్వ పిండిని మంచిగా అట్లా మిక్స్ చేసేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేయాలి, సోడా ఏం అవసరం లేదు, వేడి నీళ్ళు కలుపుతున్నాం కాబట్టి ఇట్లా మంచిగానే వస్తాయి అన్నమాట. మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ వాటర్ సరిపోలేదు అనిపిస్తుంది కానీ కరెక్ట్గానే సరిపోతాయి. మనం చేయితోనే మళ్ళీ ఒకసారి మంచిగా నీడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు కాకుండా స్పూన్తో ఫస్ట్ అయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత అట్లా చేయితోనే బాగా నీట్ చేసుకోవాలి. అది వాటర్ సరిపోలేదు అనుకుంటే చేతికి కొంచెం వాటర్ని అద్దుకొని అది కలిపి పెట్టేసుకోవాలి. దానిపైన తడి క్లాత్ని వేసేసి పక్కన పెట్టేసేయాలి కొంతసేపు అనమాట. తర్వాత పానీపూరిలోకి స్టఫింగ్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అట్లా ఆలుగడ్డను కూడా ఉడకబెట్టేసుకోవాలి అండ్ బఠానీని కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఇట్లా రెడీగా పెట్టుకోవాలి, అవి కట్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు పానీపూరిలోకి వాటర్ ఉంటుంది కదా, ఆ పానీ కోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం కొత్తిమీర పుదీనా సమానంగా తీసుకోవాలి, ఒక గుప్పడి గుప్పడంతా. దాంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం కూడా కొంచెం సాల్ట్ వేసేసి చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అది పోసేసుకొని మంచి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అట్లా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి పోసేసుకోవాలి. దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండు వాటర్ ఉంది కదా, మిగిలినది కూడా పోసేసుకోవాలి. తర్వాత వాటర్ కూడా ఎంత కావాలో క్వాంటిటీ చూసుకొని పోసేసుకోవాలి. ఇక్కడ కారము ఉప్పు అనేది మనకు కరెక్ట్గా ఉంటేనే ఆ పానీ కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. దీంట్లో వాటర్ పోసిన తర్వాత కొంచెం కారం వేసేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఇక్కడ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అనమాట, అది కూడా వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి కొంచెం. తర్వాత చాట్ మసాలా కంపల్సరీ వేసుకోవాలి, అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకున్న తర్వాత బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ నార్మల్ సాల్ట్ వేసినాం కదా, తర్వాత బ్లాక్ సాల్ట్ వేస్తే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పానీ అయితే రెడీ అయిపోయింది ఇట్లా. ఇప్పుడు స్టఫింగ్లోకి కూడా కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఉడికించిన ఆలు ఉంది కదా, పొట్టు అంతా తీసేసి మంచిగా అట్లా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా చేసుకున్న తర్వాత ఉడికించిన బఠానీ ఉంది కదా, దాన్ని కూడా మంచిగా మ్యాష్ చేసి వేసేసుకోవాలి. అది పక్కన బౌల్లోనే చేసేసిన నేను అనమాట. సో దాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ ఎల్లో బఠానీ వేస్తారు, ఈ బఠానీ కూడా బాగుంటుంది. మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకొని పైనుంచి కొంచెం కారము, కొంచెం జీలకర్ర పొడి, ఇంకా మిరియాల పొడి వేసేసుకోవాలి. తర్వాత చాట్ మసాలాను కూడా వేసుకోవాలి. ఇట్లా ఒక హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసేసుకోవాలి. తర్వాత బ్లాక్ సాల్ట్ కొంచెం వేసుకోవాలి, దీంట్లో కొంచెం చిటికెడు వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్, ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా అట్లా కలిపేసుకుంటే మనకి పానీపూరిలోకి స్టఫింగ్ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. దానిపైనుంచి మళ్ళీ కొన్ని ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ పిండి మంచిగా నానిపోయింది. ఈ రవ్వ అనేది చూస్తున్నారు కదా, కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ మనం చేతికి అద్దుకొని దాన్ని మెత్తగా మ్యాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా చిన్న సైజు బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అవి ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం కదిలిస్తే సరిపోతుంది మధ్య మధ్యలో. తర్వాత చిన్న చిన్న పూరీలని మనం అట్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ లావుగా కాదు, మరీ సన్నగా కాదు, మీడియం సైజులో మనం నార్మల్ పూరి ఎట్లా వేసుకుంటాం అట్లా చేసుకోవాలి. ఇట్లా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లోనే వేడవ్వాలన్నమాట. మరీ హై ఫ్లేమ్లో ఉన్నా కానీ ఆ పూరి పొంగినా కానీ తర్వాత మెత్తగా అయిపోతుంది అనమాట బయటకు తీసినప్పుడు. అందుకని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కూడా అవి గట్టిగా వచ్చేసాయి అనమాట, అంటే సన్నగా అట్లా వస్తాయి, పొంగవన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పానీపూరిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఎవరు చేసినా కానీ ఇట్లా కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకోవాలన్నమాట. హడావిడిగా దబదబ చేసేసినాం అనుకో అవి రావు మంచిగా. అందుకే చూస్తూ చేసుకోవాలి. అవి అట్లా ఒక సైడ్ మంచిగా పొంగిన తర్వాత ఇంకో సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత అట్లా తీసేసుకోవాలి. టూ సైడ్స్ మంచి కాలితేనే అది క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసినారు కదా, మొత్తం అట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంట్లోనే హైజీన్గా మనం పానీపూరిని ఇట్లా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేయచ్చు. సో ఈ simple and tasty panipuri recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.